ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని భూపాలపల్లి జిల్లా జడ్జి నారాయణబాబు అన్నారు. జిల్లా కేంద్రంలో కోర్టు హాల్ నుంచి అంబేద్కర్ సెంటర్ మీదుగా swachhatahiseva కార్యక్రమంలో భాగంగా ప్రజలకు అవగాహన కోసం ర్యాలీ నిర్వహించారు. అనంతరం కోర్టు హాల్లో పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. ఈ సందర్భంగా జడ్జి నారాయణబాబు మాట్లాడుతూ ప్రజలందరూ పరిసరాల పరిశుభ్రత పాటించాలని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారన్నారు.
మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం మహాభాగ్యం అవ్వాలంటే మనం పీస్ఫుల్గా ఉండగా ఉన్నప్పుడు, మరి మన పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మహాభాగ్యం అనేది ఉంటుంది. ముఖ్యంగా శుభ్రం ఉంచుకోవడం వల్ల అంటే మన ఇంట్లో వీక్లీ వన్ డే డ్రై డేగా ప్రకటించాలి. డ్రై డే అనగా నీళ్లు ఎక్కడ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇటువంటి సందర్భంలో ఏంటంటే దోమలు వ్యాపించకుండా దోమలను నివారించే కార్యక్రమం చేయగల చేయగలిగినట్టు ఉంటుంది. శుభ్రం ఉండడం వల్ల ఆరోగ్యం ఉండడం జరుగుతుంది. మన ముఖ్యంగా కా కార్మికులు, పరిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వారు కూడా మన ఇంట్లో ఉన్న ఇంట్లో ఆఫీస్లో ఉన్న తడి చేత పొడి చేత అని రెండు వేరువేరుగా చేసి ఇంకా వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.